నేను మీ Anjali Das Kotapati, expression through lines. ఇది ఈ కళాకారుడి యొక్క కళకి పెట్టిన పేరు. ఈయన ఒక భావాన్ని మనకి చెప్పాలని ట్రై చేస్తుంటారు తన కళాఖండం ద్వారా. ఆయన ఎలా చెప్తారంటే, ఒక క్యాన్వాస్ ఉండదు, ఒక కలర్స్ ఉండవు, బ్రష్ వాడరు. బట్ కానీ మనకి ఆయన డ్రాయింగ్ ద్వారా ఆ ఎక్స్ప్రెషన్ క్లియర్ కట్గా అర్థమైపోతుంటుంది. ఇంతకీ ఆర్టిస్ట్ ఎవరనుకుంటున్నారా? శ్రీనివాస్ బీరా గారు. వీళ్ళు చాలా టాలెంట్స్ ఉన్నాయండి. ఈయన పాటలు పాడతారు, కవితలు రాస్తారు, కథలు రాస్తారు. అలాగే ఈయన ఒక టీచర్. తను వెళ్ళే ప్రయాణంలో కనిపించే కొంతమంది మనుషుల భావాలని, వాళ్ళ కళ్ళల్లో ఉన్న భావనని ఈయన అర్థం చేసుకొని తన పెన్నుకి పదును పెట్టి వేయాలనుకుంటుంది. పేపర్ ఎలా ఉన్నా పర్లేదు, మనకి మనం చేయాలనుకున్న పని మాత్రం చేసేస్తాం. అది రఫ్ పేపర్ అయినా, జిరాక్స్ పేపర్ అయినా, కలర్ పేపర్ అయినా సార్కి అనవసరం. ఆయన చెప్పాలనుకుంటుంది ఆయన పెన్ను ద్వారా ఆ భావాన్ని చెప్పేస్తారనమాట. కొన్ని లైన్స్ని జత చేసి ఆ పెయింటింగ్కి ఆయన జీవం పోస్తారు. సో అందుకే ఎక్స్ప్రెషన్ త్రూ లైన్స్ అని పెట్టడం జరిగింది. సో ఈరోజు నేను సెలెక్ట్ చేసుకున్నది కోదండరాముడు, భద్రాద్రి రాముడు, మన రాముల వారు. సో కోదండరాముడికి ఈ భద్రాద్రి రాముడు వెనకాలన్న కథని నేను చెప్తాను. సో నాకు చెప్పాను, నేను నీకు చెప్తున్నా. సో భద్రుడు అని మహర్షి ఘోర తపస్సు చేశాడు. ఆ రాముల వారు ఆయన తల మీద కొలువుండాలని. ఇలా తపస్సు చేసిన తర్వాత ఆ తపస్సుకు మెచ్చి హడావుడిగా వైకుంఠం నుంచి కదిలి వచ్చేస్తాడు. రాముడి రూపం కాకుండా విష్ణుమూర్తి రూపంలోనే వచ్చి ఇక్కడ కొలువై ఉంటాడు ఈ భద్రాద్రి రాముడు. ఆయనకి 4 చేతులుంటాయి. ఏ గుడిలో కూడా రాముల వారికి 4 చేతులుండవు. ఇక్కడ శంకు చక్రాలతో కలిపిన రాముల వారు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. సీతమ్మ తల్లి ఆయన తొడ మీద కూర్చొని ఉంటుంది. సో ఇక్కడ భద్రాద్రి రాముడు స్పెషల్ ఇదే.
ప్రతి గుడిలో లక్ష్మణుడు కుడివైపు ఉంటారు, ఇక్కడ ఎడమవైపు ఉన్నారు. సో మామూలుగా అయితే లక్ష్మణ రామ సీత, ఇక్కడ గుడిలో మాత్రం సీతారామ లక్ష్మణ అని ఉంటుంది. సో ఈ భద్రాద్రి రాముడి కథలో పోకదమ్మక్క అనే ఆమెకి కలలో వచ్చి, నేను ఇక్కడ భద్రగిరి పైన వెలసాను, నన్ను ఒక్కసారి వచ్చి చూసిపోండి. ఆమె కొండ మీదకి వెళ్ళి అంతా వెతికిద్దంట, కానీ ఇక్కడ రాముల వారు కనపడరంట. అక్కడ ఒక పుట్టలోకి తొంగి చూస్తే అక్కడ రాముల వారు ఉంటారంట. ఈ పుట్టనెలా పగలకొట్టలేరు కదా, అందుకని గోదావరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క బిందె తీసుకొచ్చి ఆయన తల మీద పోస్తూ ఉంటే ఆ పుట్టంతా కరిగి రామయ్య బయటకు వచ్చారు. ఆయనకు ఒక చిన్న పాక వేసి ఆ పాకలో రాముల వారిని పెట్టి ఆమె రోజు పూజిస్తూ తాటి పళ్ళని ప్రసాదంగా పెట్టేవారంట. అప్పుడు మన రామదాస్ గారు వచ్చారు. ఆయన పరిస్థితి చూశారు. అయ్యో నా రామయ్య తండ్రి ఇలా పాకలో ఉన్నారే అని ఆయన గుడి కట్టించి 6 లక్షల వరహాలతో ఆయనకి సీతమ్మకు చేయిస్తే చింతాక పథకంబు అని పాట ఉంటుంది కదా, సో ఆమెకి చింతాకు పథకంబు అలాగే చాలా నగలు చేపిస్తారు. ఇది తెలిసిన తానిషా రాజు ఆయన మీద కోప్పడి ఆయన్ని జైల్లో బంధిస్తారు. అప్పుడు కోపంతో పాట పాడతారు అన్నమాట. సీతమ్మకు జయిస్తే చింతాకు పథకము రామచంద్ర అని ఒక పాట ఉంటుంది కదా, కులుకుతూ తిరుగుతున్నావు రామచంద్ర అంటే అవును కదా అని రాముల వారి కిందకొచ్చి తానిషా రాజు దగ్గరికి వెళ్ళి ఆ 6 లక్షల వరహాలు ఇచ్చేస్తారు. ఈ తానీషా రాజు ఒక ముస్లిం. ఆయన నుండి ఏదో కల వచ్చిందిలే అనుకున్నాడంట. కానీ ఆయన ముందు 6 లక్షల వరహాలు ఉండేసరికి నిజంగానే రాముల వారు వచ్చారని ఆయన దండం పెట్టుకొని ఆయన అంత పెద్ద భక్తుడని మన రామదాస్ గారిని వదిలేస్తారు. అది ఇక్కడ కథ. కథ ఎలా ఉన్నా ప్రతి తెలుగువాడి హృదయం మాత్రం ఓ రేంజ్ స్పందన ఉంటుంది. ఆ స్పందన ఏంటి తెలుసా? శ్రీరామనవమి వస్తే వీధి వీధికి పందిళ్ళు, వీధి వీధికి కళ్యాణాలు, గడప గడపకి కొంతమంది వెళ్ళి ఆ కళ్యాణంలో కూర్చొని ఆ రాముల వారి కళ్యాణం వీక్షిస్తారు.
మీకు విషయం తెలుసా? రాముల వారి కళ్యాణం ఎప్పుడైతే జరుగుతుందో టీవీలో ఆ ముహూర్తానికి ప్రతి ఇంట్లో కళ్యాణం చేస్తారు. ఇది మాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో జరుగుతున్న విషయమే. కళ్యాణం ఎప్పుడు చేస్తారు, తలంబ్రాలు ఎప్పుడు పోస్తారు, చూడండి చూడండి, టీవీ పెట్టండి పెట్టండి అంటుంది మా అమ్మ. మేము పెడతామన్నమాట. చక్కగా మధ్యాహ్నం రెడీ అయ్యి రాముల వారి పందిరికి వెళ్ళి భోజనం చేసి అందరూ వస్తారు. ప్రపంచంలో ప్రతి పెళ్ళికి ఇన్విటేషన్ కార్డు ఉంటుంది. మన రాముల వారి పెళ్ళికి మాత్రం ఇన్విటేషన్ కార్డు అవసరం లేదు. అది మన రాముడు, తెలంగాణలో ఉన్న ఆంధ్రలో ఉన్న మన తెలుగు రాముడు. మన భారతదేశంలో ఎక్కడ ఎలా కళ్యాణం జరుగుతుందో మనకు తెలియదు, కానీ మన తెలుగు వాళ్ళు మాత్రం రాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేస్తారు. వీధి వీధికి ఒక మండపం, వీధి వీధిలో కళ్యాణం, భోజనాలు, ఆ రాముడి పాటలు, ఆ తలంబ్రాలు, ఆ మంత్రాలు, అబ్బబ్బబ్బబ్బా, అసలు తలుచుకుంటేనే ఆనందం. ఈరోజే శ్రీరాముల వారి కళ్యాణం జరిగిందా అన్నంత ఆనందంగా ఉంది. గోదావరి మీద చక్కగా పడవలో, లాంచీలో కొంతమందితో వెళ్తూ ఉంటే, ఆ పాపికొండల మధ్య ఆ లాంచీ కదులుతూ ఉంటే, ఇక్కడ రాముల వారి పాటలు, గానాలు, భజనలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు, ఆహా, ఇటువంటివన్నీ ఆ లాంచీలో జరుగుతుంటే, చిన్న చిన్నగా లాంచీ కదులుతుంటే ఆ పాపికొండల అందాలు, ఆ పల్లెటూరు సోయగాలు, అలాగే అక్కడ ఉన్న ట్రైబల్స్ వాళ్ళు పరిగెత్తుతున్న జింకలు అడవుల్లో, ఇటువంటి చూసుకుంటూ ఆ లాంచీలో ప్రయాణం చేసి దూరంగా ఉన్న ఆ కోదండరాముణ్ణి ఆ భద్రాద్రి కొండ మీద వీక్షిస్తున్నప్పుడు ఒక్కొక్కరి మనసులో కలిగే భావం వ్యక్తపరచలేనంత ఇదిగా ఉంటుంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రామయ్య నేను ఎప్పుడు చేరుతాను అని ఒక ముసలవ్వ చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ఉంటే, బుడిబుడి అడుగులు వేసుకున్న ఓ పసిపాప ఆ మెట్ల మీద పరిగెత్తుతుంటే, ఆమె వెనకాల పరిగెత్తుతూ పడిపోతావేమో అని అమ్మ భయపడుతూ ఉంటే, అలా రాముల వారి గుడి దగ్గరికి చేరుకుంటారు.
రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ గుడిలో పాదం మోపినప్పుడు ఆ భావం అనిర్వచనీయం. కంటి వెంట కన్నీళ్ళ ప్రాయమయ్యే వాళ్ళు ఎందరెందరో. ఎందుకంటే ఇంత ప్రయాణం సాగింది ఆయన దర్శించుకోవడానికి. ఆయన ముందుండేది ఒక్క 5 నిమిషాలే. ఈ 5 నిమిషాల దర్శనానికి ఎన్ని గంటలు ప్రయాణం చేస్తారు? లాంచ్లో అయితే ఏంటి, ట్రైన్లో అయితే ఏంటి, ఎక్కడెక్కడో నుంచి భద్రాద్రి రాముడిని చూడటానికి ఎంతోమంది వస్తుంటారు. ఇటు తెలుగు రాష్ట్రాల వాళ్ళు, అలాగే అటు కర్ణాటక, తమిళనాడు, కేరళ ఎంతోమంది మన రామయ్య తండ్రిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. సో ఇది రాముల వారి కథ. సో ఆ లాంచీలో నే ప్రయాణం చేయలేను, ఆ మెట్లు నేనెక్కలేను, ఆ రాముడిని నేను దర్శించలేను. So anyway, thank you so much to everyone. Thank you Srinivas Beera sir. So రేపొద్దున ఒక కొత్త పెయింటింగ్తో సార్ చెప్పే ఒక కథతో మేము ముందుకు వస్తాను. సో రేపు చాలా షార్ట్ అండ్ స్వీట్తో వస్తాను. Thank you.